రంగు రంగు రెక్కల సీతాకోక చిలుక, సీతాకోక చిలుక, తోటంతా తిరుగుతావమ్మా నువ్వు తీరికే లేక. ఈ కన్నె విరిదాక ఏ గుండె మూగకేక చేరుస్తున్నావో అది నీకైనా ఎరుక. రంగు రంగు రెక్కల సీతాకోక చిలుక, సీతాకోక చిలుక, తోటంతా తిరుగుతావమ్మా నువ్వు తీరికే లేక. అయ్యారే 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 అయ్యా అయ్యారే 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 అయ్యా సయ్యారే సయ్యారే అయ్యారే అయ్యా సయ్యారే సయ్యారే అయ్యారే అయ్యా. ఉరికి ఉరికి ఊహలు రేగి పిల్లగాలి ఊయలూగి ఉండి ఉండి గుండెలో పొంగి కొండవాగులగ పొంగి సరసాని కనువైన వరసేదో దొరికి ఎవరిదరికి చేరాలని ఎవరు రాసినారో నీ రెక్కలపై ఆ రెక్కలపై నీ రెక్కలపై ఆ చుక్కల ప్రేమ లేక రంగు రంగు రెక్కల సీతాకోక చిలుక, సీతాకోక చిలుక, తోటంతా తిరుగుతావమ్మా నువ్వు తీరికే లేక. మూసుకున్న మనసు ముంగిలిలో రంగవల్లులెన్నో వేసి వెలుగురాని వయసు వాకిటిలో ఎండి పూల మొక్కలేసి కనువిందు కలిగించు కిరణాల లిపిలో జన్మముడులు చదవమన్న బ్రహ్మరాతయేమో నీ రెక్కలపై ఆ రెక్కలపై నీ రెక్కలపై ఆ చుక్కల ప్రేమ లేక రంగు రంగు రెక్కల సీతాకోక చిలుక, సీతాకోక చిలుక, తోటంతా తిరుగుతావమ్మా నువ్వు తీరికే లేక.
రవిరాజా పినిశెట్టి రాజా విక్రమార్క అనే ఒక అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ సినిమాను తీశారు. ఆయన దర్శకత్వంలో అమల, చిరంజీవి, రాధిక నటించారు. ఈ సినిమా చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా చూడొచ్చు. అదే రవిరాజా పినిశెట్టి అల్లుడు గారు వచ్చారు సినిమా దర్శకుడు. ఈ సినిమాలో జగపతి బాబు హీరో, కౌసల్య, హీరా రాజ్గోపాల్ ప్రధాన పాత్రలు పోషించారు. అల్లుడు గారు వచ్చారు ఒక రీమేక్ సినిమా, డబ్బింగ్ సినిమా కాదు. A walk in the clouds కు రీమేక్ అయిన తమిళ చిత్రం పూవేలి, ఆ సినిమాకు రీమేక్ అల్లుడు గారు వచ్చారు. ఈ సినిమాలో మురళి ఒక అనాథ, సంగీతం పట్ల అభిరుచి కలిగిన వయలనిస్ట్, చక్కగా పాడతాడు. శాలిని ఈ పాత్ర హీరా రాజగోపాల్ పోషించారు. ఆమెను ప్రేమిస్తాడు. ఆమె మెప్పును పొందడానికి శతవిధాల ప్రయత్నిస్తాడు. కానీ ఆమె అవమానిస్తుంది. తన తర్వాత కథాక్రమంలో తన చిన్నప్పటి స్నేహితురాలు మహాలక్ష్మి, కౌసల్య హీరోయిన్, ఆమెను కలుస్తాడు. అప్పటికే మహాలక్ష్మి ప్రేమికుడు మధు చనిపోతాడు. కానీ అంతకు ముందే తండ్రిని ఒప్పించడానికి మహాలక్ష్మి మధుకు నాకు పెళ్ళయిందంటుంది, అబద్ధం చెప్తుంది. మధు మరణం తర్వాత మురళిని తీసుకొని తండ్రి దగ్గరకు వెళ్తుంది. మురళిని మధు అనుకొని తండ్రి నిరాదరణ చూపిస్తాడు, నిరాకరిస్తాడు, అసహించుకుంటాడు. వాస్తవానికి మధుగా నటిస్తున్న మురళి కూడా కౌసల్య కుటుంబ సభ్యులను సభ్యులు తనను అసహించుకునేలా చేయాలనుకుంటాడు. ఆ తర్వాత నిజాలు తెలిసి కథ సుఖాంతమవుతుంది. చక్కని సంగీతం కూర్చారు మన కీరవాణి గారు. బాహుబలి మ్యూజిక్ ను తలపిస్తుంది. ఇందులో సీతాకోక చిలుక పల్లవిలో ఉంది. ఈ అద్భుతమైనటువంటి పాటను కీరవాణి గారు గానం చేశారు. ఇప్పటి వరకు మనం విన్న పాట అదే.
రంగు రంగుల రంగు రంగుల వెం రెక్కల సీతాకోకచిలుక. పోసాని కృష్ణమురళి సంభాషణలు చాలా గొప్పగా ఉన్నాయి ఈ సినిమాలో. ఇప్పుడు ఈ వీడియోలో ప్రధానమైనటువంటి అంశం రెక్కల గురించి. దలైలామా ప్రకారం మీకు ప్రియమైన వారు ఎగరడానికి రెక్కలనివ్వండి అని ప్రార్థించండి అంటాడు. వారు తిరిగి రావడానికి మూలాలు, గురుతులు కూడా ఇవ్వండి. తర్వాత నిలకడగా నిలబడడానికి కారణాలు ఇవ్వండి. కష్టాలు వచ్చినప్పుడు మనిషికి ఆశలనే రెక్కలు కావాలి. Of course it is mandatory జీవిత ప్రయాణం కొనసాగించడానికి. ఎంత ఎత్తుకు ఎగరగలవు అనేది నీ రెక్కలు విప్పితే కానీ నీకు తెలియదు. It's a fact. సృజనాత్మకంగా ఊహించలేనటువంటి మనిషికి ఆలోచించే రెక్కలు లేనట్టే లెక్క. సంగీతం సరిగమలకు, అందమైన మృదుమధురమైన పదాలకు రెక్కలనిస్తుంది. ఇవన్నీ ఇన్స్పైర్ చేయడానికి, ఇన్కల్కేట్ చేయడానికి, ఇంట్రడ్యూస్ చేయడానికి, ఇనాక్యులేట్ చేయడానికి మహానుభావులు ఉపయోగించిన మహితోక్తులు. రెక్క అనగానే పక్షి గుర్తుకొస్తుంది. అనాటమీ, శరీర నిర్మాణ శాస్త్రం ప్రకారం పక్షి రెక్కలు వాటి పూర్వాంగాలు. పూర్వాంగాలు చేతులుగా కాకుండా రెక్కలుగా రూపాంతరం చెందుతాయి ఎగరడానికి. ఇది పక్షుల యొక్క ప్రత్యేకం. అయితే పక్షులలోనే కాకుండా కొన్ని ఇతర ప్రాణులలో కూడా రెక్కలుంటాయి. ఉదాహరణకి వెన్నెముక లేని అంటే అకశేరుకాలలో ఇన్సెక్టా జాతికి చెందిన ఈగలు, దోమలకు కూడా రెక్కలుంటాయి. సకశేరుకాలు అంటే వెన్నెముక కలిగిన వర్టిబ్రేట్స్లో పరిణామ క్రమంలో, అభివృద్ధి క్రమంలో చేపల నుండి మొదలుకొని క్షీరదాల వరకు కొన్ని ప్రత్యేక ప్రాణులకు ఈ రెక్కలు ఉన్నాయి. అదే ఈ సృష్టి చిత్రం, విచిత్రం, వైచిత్రం. రెక్కలున్న చేపలున్నాయి, ఎగిరే కప్పలున్నాయి.
డ్రాకో బల్లి ఎగురుతుంది, అది సరీసృపం, రెప్టైల్. పక్షుల కంటే అభివృద్ధి చెందిన క్షీరదాలలో కూడా కొన్ని రెక్కలు కలిగిన జీవులు ఉన్నాయి. గబ్బిలం పాలిచ్చే జంతువే, క్షీరదం, రెక్కలు ఉంటాయి, ఎగురుతాయి, కానీ రాత్రి వేళల్లో మాత్రమే. సినీ జగత్తు మంచి సాహిత్యం, ఉత్కృష్టమైనటువంటి కవిత్వం ఈ రెక్కలను మాతృకగా తీసుకొని మంచి పాటలను అందించింది. వయోభారంతో మగ్గుతున్నటువంటి తల్లిదండ్రులు తరచుగా అనే మాట పిల్లలు పెద్దవాళ్ళై రెక్కలొచ్చి ఎగిరిపోయారు అని. అఫ్కోర్స్ ఇది బాధతో చెప్పే మాట. బడిపంతులు చిత్రంలో ఒక అందమైన పాట ఉంది. ఎన్టీ రామారావు అంజలి దేవుల మధ్య ఈ పాట చిత్రీకరించబడింది. దానిలో ఒక పల్లవి చరణం ఒకసారి గుర్తు చేసుకుందాం మనం. మీ నగుమోము నా కనులారా కడదాకా కన నిండు, రెక్కలు వచ్చి పిల్లలు వెళ్ళారు, రెక్కలు అలసి మీరున్నారు, పండుటాకులము మిగిలితిమి, ఇంకెన్ని పండుగలు చూడనుంటిమో మీ నగుమోము. ఆల్రెడీ మనం పాడుకున్న పాట హృదయాలను కరిగించే ఇంకొక గీతం. సుఖదుఖాలు చిత్రంలో ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, ఎరుగని కోయిల ఎగిరింది, విరిగిన రెక్కల ఒరిగింది, నేలకు ఒరిగింది.
దర్శకుడు విశ్వనాథ్ గారు కథ, స్క్రీన్ ప్లే అందించిన గొప్ప పిక్చర్ స్వర్ణకమలం. ఆల్రెడీ మనం గల్లు గల్లు పాటను చూసాం. సిరివెన్నెల పాటలు, ఇళయరాజా బాణీలు ఈ చిత్రాన్ని రారాజును చేశాయి. చిత్రకారుడైన వెంకటేష్ పొరుగింట్లో నాట్య కళా కౌశలాన్ని కలిగి ఉండి కళా దృష్టితో ఆలోచించే అమ్మాయిని, అదే భానుప్రియను ప్రోత్సహిస్తాడు. నాట్యాన్ని కంటిన్యూ చేయమని ఆమెను ప్రోత్సహిస్తాడు. స్వతహాగా జన్మతః టాలెంట్ కలిగిన ఆ అమ్మాయి ఉన్నత శిఖరాలకు చేరుకుంటుంది. బంగారు నంది అవార్డు అందుకున్న సినిమా ఇది. భానుప్రియ వెంకటేష్లను ఉత్తమ నటీనటుల అవార్డు వరించింది. భారతీయ నృత్యకళల పట్ల ప్రావీణ్యము, అభిరుచి కలిగి ఉన్న ఒక అమెరికా నర్తకి భానుప్రియ టాలెంట్ని చూసి ఆమెను అమెరికాకు తీసుకెళ్తుంది. భానుప్రియలో అంతర్మదనం జరిగి క్రమంగా అప్రయత్నంగా వెంకటేష్ అంటే ప్రేమ ఉందని, అది అజరామరమైన ప్రేమని తెలుసుకొని వెనక్కి వస్తుంది. నేను నీ ప్రేమలో ఉన్నానని, నిన్ను వదిలి వెళ్ళలేనని వెంకటేష్తో చెప్తుంది. చాలా హృదయంగా ఉంటుంది ఆ సీన్. సంగీత నృత్య సాహిత్య హిమాలయమంత ఎత్తు ఈ ఈ అద్భుతమైన సినిమా. అందులో ఒక మంచి పాట, కొత్తగా రెక్కలొచ్చెనా గూటిలో నీ గువ్వ పిల్లకి, మెత్తగా రేకు విచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొత్తగా రెక్కలొచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా. కొండదారి మార్చింది కొంటెవాగు జోరు, కులుకులెన్నో నేర్చింది కలికి ఏటి నీరు. కొండదారి మార్చింది కొంటెవాగు జోరు, కులుకులెన్నో నేర్చింది కలికి ఏటి నీరు. బండరాల హోరు మారి పంట చేల పాటలూరి, బండరాల హోరు మారి పంట చేల పాటలూరి, మేఘాల రాగాల మాగాని ఊగేల సిరిచిందులేసింది కనువిందు చేసింది. కొత్తగా రెక్కలొచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధురగాన కేలి. వెదురులోకి ఒదిగింది కుదురులేని గాలి, ఎదురులేక ఎదిగింది మధురగాన కేళి. భాషలోన రాయలేని రాసలీల రేయిలోని, భాషలోన రాయలేని రాసలీల రేయిలోని, యమునా తరంగాల కమనీయ శృంగార కలలెన్నో చూపింది, కళలెన్నో రేపింది. కొత్తగా రెక్కలొచ్చెనా గూటిలోని గువ్వ పిల్లకి, మెత్తగా రేకు విచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా. కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి కొత్తగా రెక్కలొచ్చెనా గూటిలోని గుల్ల గువ్వ పిల్లకు. దీని కన్క్లూజన్ ఏంటంటే, నా రెక్కల కష్టం మీద నేను బతుకుతున్నా, నా ఆత్మగౌరవాన్ని నేను నిలబెట్టుకుంటాను. దోపిడీ సమాజంలో కష్టజీవుల వెతలు రెక్కలు విరిగిన పక్షుల వేదనలాగా ఉందంటారు మన మనస్కవి ఆచార్య ఆత్రేయ.
ఇది ఆత్రేయ గారు రాసిన అనన్య సామాన్యమైనటువంటి పాట. అరే ఏమైంది ఒక మనసుకు రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది. ఇది ఆరాధన చిత్రంలో ఉంది. ఆనందం, ఉత్సాహం, పోరాటం మనసులో నుంచి జనించినవే. కాలక్రమంలో మనిషి ఎంత వద్దనుకున్నా తన ఆలోచన విధానం, ప్రాధాన్యతలు, ఆలోచన సరళి అన్నిటిలో మార్పులు తప్పకుండా వస్తాయి. They are imminent. ఏదైనా ఒక నిర్ణయం ఒక నానో సెకండ్ లేట్ అయితే జీవిత గమనం, జీవన ప్రయాణం, మన లైఫ్ జర్నీ పూర్తిగా మారిపోతుంది. మనసు రెక్కలపై హృదయాన్ని పదిలంగా కోరుకున్న తీరాలకు చేర్చడానికి చేసే ప్రయత్నమే ఈ మానవ జీవితం. బాయ్.